హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ అందరికీ బాగా యూజ్ అయ్యే వరలక్ష్మి అమ్మవారి Face decoration part 1 చూపించబోతున్నాను. దీనికోసం మనకి ఫస్ట్ అమ్మవారి ఫేస్ ఒకటి కావాలండి. ఇది మనకి సైజెస్ బట్టి దొరుకుతుంది. అండ్ ఒక కాటన్ బ్లాక్ కలర్ క్లాత్ ఒకటి హెయిర్ కోసం, అండ్ ఫ్యాబ్రిక్ గ్లూ ఒకటి. అండ్ ఫేస్ మీకు ఏది అనుకూలంగా ఉంటుందనుకుంటే అది మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. నేను 150 రూపీస్ది తీసుకున్నాను. ఇప్పుడు గ్లూ తీసుకొని అమ్మవారికి క్రాస్గా మనం అప్లై చేసుకొని ఆ బ్లాక్ క్లాత్, కాటన్ క్లాత్ ఏదైతే ఉందో అది స్టిక్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా అప్లై చేస్తున్నాను అనేది, దాన్ని బట్టి మీరు అమ్మవారికి ఆ క్లాత్ అనేది స్టిక్ చేసుకోండి. ఆ బ్లాక్ క్లాత్ ఎందుకనంటే అమ్మవారికి హెయిర్ లాగా అనమాట. సో అప్పుడు మనం ఆ బ్లాక్ హెయిర్ మీద decoration అంతా కూడా మంచిగా చేసుకోవడానికి చాలా బాగా కనిపిస్తుంది. సో అందుకని కాటన్లోనే తీసుకోండి క్లాత్ అనేది. సో నేను చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా స్టిక్ చేసుకోండి. స్టిక్ అయిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ మీకు వైట్గా అట్లా కనబడుతుంది గమ్ అని అనుకుంటారేమో, అది మీకు కొంచెం ఆరే వరకు మాత్రమే అలా కనిపిస్తుందండి. తర్వాత అది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఏం కనిపించదు. మీకు బాగా పల్చగా ఉంది, అమ్మవారి కిరీటం అది కనిపించేస్తుంది అనుకుంటే కనుక డబల్ లైన్ అంటే క్లాత్ అనేది డబల్ లైన్ వేసుకొని స్టిక్ చేసుకోండి. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ కనిపిస్తున్నట్లుగా నేను చేస్తున్నప్పుడు నాకేమీ అంత పల్చగా ఏమి అనిపించలేదండి. అమ్మవారి కిరీటం అలా ఏం నాకు కనిపించలేదు, నీట్గానే ఉంది. హెయిర్ అంటే ఓన్లీ బ్లాక్గానే కనిపిస్తుంది. సో నేను ఫస్ట్ ఒక రౌండ్ అలా వేసి ఇంకొక రౌండ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా వేస్తున్నాను. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇంటూలా అనమాట. సో అలా వేసి స్టిఫ్గా మాత్రం క్లాత్ని చాలా గట్టిగా పట్టుకోవాలండి, లేదంటే లూజ్ లూజ్గా వస్తుంది. సో మీరు క్లాత్ అనేది గట్టిగా లాగుతూ స్టిక్ చేసుకుంటూ ఉండండి. ఈ గమ్ అతుక్కుంటుందా లేదా అనేది టెన్షన్ ఏం అవసరం లేదండి, చాలా మంచిగా స్టిక్ అవుతుంది గమ్ వచ్చేసి. సో ప్రాబ్లం ఏం లేదు. సో మీరు ఇలా స్టిక్ చేసేసుకోండి. స్టిక్ చేసుకొని గట్టిగా లాగి పట్టుకోండి. అండ్ రిమైనింగ్ క్లాత్ అంతటినీ కూడా బ్యాక్కి తీసుకువెళ్ళాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే చూడండి. చూసి దాన్ని బట్టి చేసుకుంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్, విత్ ఇన్ 150 to 200 ఆ మిడిల్లో అయిపోతుందండి. అదే మనం decoration చేసిన అమ్మవారిని బయట తీసుకోవాలి అంటే చాలా కాస్ట్ అవుతుంది. చూసారు కదా, అటు ఇటు స్టిక్ చేశాను. తర్వాత ఏదైతే లూజ్ ఉందో ఆ లూజ్ని వెనక్కి పట్టుకొని లాగి ఆ లూజ్ని మాత్రమే గమ్ చేసుకోవాలన్నమాట. లేదు గమ్ అవసరం గమ్ కాకుండా మీరు సూది దారం పెట్టుకుని కుట్టుకుంటానన్నా కూడా కుట్టుకోవచ్చు. నేనైతే గమ్ పెట్టి ఇట్లా స్టిక్ చేస్తాను అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
తర్వాత నేను decoration కోసం ఒక బాల్ చైన్ 2 మీటర్స్ తీసుకున్నాను. అండ్ స్టోన్ చైన్ కూడా 2 మీటర్స్ తీసుకున్నానండి. అది కూడా ఎక్కువే అయిపోతుంది, బట్ కొంచెం ఎక్కువ ఉండడం బెటర్ కదా అనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు ఆ గ్లూ గమ్ తీసుకుని అమ్మవారి ఫేస్కి వి షేప్లో, అంటే మనకి పాపిడి బిళ్ళకి అటు ఇటు కూడా పెడతారు కదండి, సో అలా అమ్మవారిని అలా డెకరేట్ చేసుకోవడానికి నేను వి షేప్లో గమ్ ఫస్ట్ అనేది అంటించేసుకుంటున్నాను. సో మీరు వీడియోలో ఏ విధంగా అయితే చూస్తున్నారో సేమ్ అదే విధంగా ఆ గ్లూ గమ్ పైన నేను ఫస్ట్ బాల్ చైన్ అనేది అంటించుకుంటున్నాను. మీకు ఎంతైతే బాల్ చైన్ అవసరం అవుతుందో ఫస్ట్ అది మీరు మెజర్ చేసేసుకొని అది కట్ చేసేసుకోండి. చక్కగా మీరు గమ్ అతికించగానే డైరెక్ట్గా తీసుకెళ్ళి ఈ బాల్ చైన్ ఆ గమ్ మీద అతికించేయచ్చు. ఆ వైట్గా కనిపిస్తుందనే టెన్షన్ ఏం అవసరం లేదండి. మనకి ఆ గమ్ స్టిక్ అయ్యే వరకే అలా కనిపిస్తుంది. వన్స్ స్టిక్ అయిపోయిన తర్వాత అది మొత్తం డ్రై అయిపోయాక ఏం కనిపించదండి. సో ఆ బాల్ చైన్ పైన నేను మళ్ళీ ఇంకొక లైన్ గమ్ అతికిస్తున్నాను. ఈ గమ్ మీద మళ్ళీ నేను స్టోన్ చైన్ అతికిస్తున్నాను అనమాట. సో ఈ decoration పార్ట్ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. బాల్ చైనే అతికించాలి, స్టోన్ చైనే అతికించాలి అని అలా ఏం లేదు. ఎవరికి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు డిజైన్ చేసుకోవచ్చండి. సో నేను సింపుల్గా కావాలనుకున్నాను కాబట్టి బాల్ చైన్ అండ్ స్టోన్ చైన్తోనే మెయిన్ చేస్తున్నాను. అండ్ బడ్జెట్లో కూడా అవ్వాలి కదా, సో అందుకనమాట. సో బాల్ చైన్ తర్వాత నేను స్టోన్ చైన్ కూడా మెజర్ చేసేసుకుని సేమ్ దానిపైనే నేను గమ్ అతికించేసుకుని స్టిక్ చేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి. వన్స్ ఒకసారి ట్రై చేయండి, మీకు విత్ ఇన్ బడ్జెట్లోనే అయిపోతుంది. సో చూసారు కదా అమ్మవారికి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఈ స్టోన్ చైన్ పైన ఇంకో లేయర్ నేను మళ్ళీ గమ్ అతికించుకొని ఇదే గమ్ మీద నేను అగైన్ బాల్ స్టోన్ అతికిస్తున్నానండి. ఫస్ట్ లేయర్ వచ్చేసి ball chain and second layer వచ్చేసి స్టోన్ చైన్, మళ్ళీ అగైన్ థర్డ్ లేయర్ వచ్చేసి బాల్ చైన్ అనమాట. ఇలా 3 లేయర్స్లో అమ్మవారికి ఈ వి షేప్లో ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా స్టిక్ చేసేయండి, త్వరగానే స్టిక్ అయిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు మీకు. చాలా ఈజీ అండి. అమ్మవారి ఫేస్ ఇట్లా ఇంట్లో రెడీ చేసుకోండి, చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అమ్మవారిని మీరే రెడీ చేసుకున్నట్టుగానే. అండ్ తర్వాత అమ్మవారికి పాపెడు బొట్టు మొత్తం ఆ కిరీటం అంతా నేను మిడిల్లో ఇలా పార్టీషన్ లాగా చేసుకుని పాపెడి బిళ్ళ ఎట్లా అయితే పెడతామో అలా చేస్తున్నాను అనమాట ఆ పార్టీషన్.
ఈ పార్టీషన్ కోసం ఫస్ట్ నేను గ్లూ అతికించేసుకొని ఆ బారు కానీ స్టోన్ చైన్ అనేది మెజర్ చేసుకొని ఫస్ట్ మిడిల్లో ఆ స్టోన్ చైన్ అనేది పెట్టేశాను అనమాట. ఈ స్టోన్ చైన్ ఏంటంటే మెయిన్ హైలైట్ అవుతుంది కదండి అమ్మవారి పాపిడికి, పాపిడి బొట్టులాగా చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ స్టోన్ చైన్ అనేది మిడిల్లో పెట్టుకొని హైలైట్ చేసుకున్నాను. మీరు కావాలి అంటే ఈ స్టోన్ చైన్ ప్లేస్లో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. బాల్ చైన్స్లో కలర్స్, స్టోన్స్లో కూడా కలర్స్ ఇట్లా చాలా ఉంటాయి. అండ్ మనకి ఈ బాల్ చైన్స్, స్టోన్ చైన్సే కాకోకుండా మనకి ఎంబ్రాయిడరీలో వచ్చే స్టోన్స్ టైప్లో అలా కూడా స్టిక్ చేసుకోవచ్చండి. బడ్జెట్లో కావాలనుకుంటే కనుక మనకి ఒక మీటర్ 20 రూపీస్లో ఇలాగా స్టోన్ చైన్, బాల్ చైన్స్లో అయిపోతుంది. అందుకనే నేను ఇట్లా తీసుకున్నాను. అండ్ మనము ఇలా తీసుకోవడం వల్ల ఇంకొక యూజ్ ఏంటంటే ఇది మనం మెజర్ చేసేసుకొని కట్ చేసుకొని వెంట వెంటనే అతికించేసుకోవచ్చు. అదే మనం ఎంబ్రాయిడరీ రిలేటెడ్ స్టోన్స్ అలా తీసుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి, ఒక్కొక్కటి స్టిక్ చేసుకోవాలి కదా. సో ఫస్ట్ లైన్ నేను మిడిల్లో స్టోన్ చైన్ అతికించేసుకున్న తర్వాత అటు ఇటు కూడా గమ్మేసి బాల్ చైన్ అనేది స్టిక్ చేసుకుంటున్నాను, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇది డ్రై అయిపోతే మీకు ఆ వైట్గా ఉన్నది ఏం కనిపించదండి. డ్రై అయిపోతే చాలా బాగుంటుంది. మీరు లాస్ట్లో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వైట్గా కనిపిస్తుంది అనుకుంటారేమోనని ముందే చెప్తున్నా. అన్నిసార్లు ఎక్కువసార్లు వైట్ గురించి ఇలా మెన్షన్ చేస్తుంది ఏంటి అనుకోకండి. అండ్ తర్వాత నేను అమ్మవారి కిరీటాన్ని హైలైట్ చేయడానికి 2 పార్టీషన్స్, మనకి అమ్మవారి ఫేస్లోనే 2 పార్టీషన్స్ లాగా ఉంటుంది కదండి, సేమ్ నేను అక్కడే దాన్ని హైలైట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను గమ్ స్టిక్ చేసుకుంటున్నాను. ఆ గమ్ మీదే అగైన్ మళ్ళీ నేను ఫస్ట్ స్టోన్ చైన్ అనేది, సారీ బాల్ చైన్ అనేది 3 లైన్స్ వేస్తున్నాను అనమాట. మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి. కొంచెం నేను బ్రాడ్గానే పెట్టుకుంటున్నాను గమ్ అనేది. ఆ గమ్ మీద 3 లైన్స్ బాల్ చైన్ మాత్రమే స్టిక్ చేస్తున్నాను. ఫస్ట్ మీరు మెజర్ చేసేసుకొని ఫస్ట్ అయితే కట్ చేసుకొని పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది బాల్ చైన్ అయినా స్టోన్ చైన్ అయినా కానీ. సో ఫస్ట్ లైన్ వేసేసాను కదా, అగైన్ మళ్ళీ సెకండ్ లైన్ అనేది స్టిక్ చేస్తాను. చూస్తున్నారు కదా, అలా మనం కట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే పని ఈజీగా అవుతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అగైన్ మళ్ళీ థర్డ్ లైన్ అనేది స్టిక్ చేస్తున్నాను అనమాట. కంపల్సరీ ఈ ఇయర్ అయితే మీరు ఓన్గా డెకరేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది పార్ట్ 1 కదా, నేను మళ్ళీ పార్ట్ 2 కూడా రిలీజ్ చేస్తాను. చాలా బాగుంటుందండి. మనకి అమ్మవారిని రెడీ చేసామనే సాటిస్ఫాక్షన్ చాలా తృప్తిగా ఉంటుంది. బయట తీసుకొని కాస్ట్ పెట్టి తీసుకునే వాటికన్నా ఇలా చేసుకున్నది చాలా బాగా అనిపిస్తుంది. అందుకే ట్రై చేయమని చెప్తున్నాను. సేమ్ ఇటు సైడ్ ఎలా అయితే స్టిక్ చేశానో అటు సైడ్ కూడా 3 స్టెప్స్లో బాల్ చైన్ అనేది అమ్మవారికి అలా కిరీటం పైన స్టిక్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి. గమ్, ఈ ball chain and stone chains ఉంటే చాలు, అమ్మవారికి మనం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. సో ఇలా అయిపోయింది కదండి. ఒక స్టెప్ అనేది కొంచెం హైలైట్ చేసుకున్నాం కదా. సో ఇలాగే ఉంటే కొంచెం వెల్తీగా అనిపిస్తుంది, బాగా హైలైట్ అవ్వలేదు అని చెప్పేసి మళ్ళీ ఈ బాల్ చైన్స్కి కింద నేను మళ్ళీ గమ్ వేసి స్టోన్ చైన్ అనేది స్టిక్ చేస్తే బాగుంటుంది అనిపించింది. సో అందుకని చెప్పి నేను అలా కూడా చేశాను. చూసారా, డ్రై అయిపోయిన తర్వాత మీకు అమ్మవారి ఫేస్ అనేది ఇట్లా కనిపిస్తుంది. లైట్గా డ్రై అయ్యిందండి. సో నేను ఇంకా కూడా కొంచెం హైలైట్ అయితే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ అగైన్ ఆ బాల్ చైన్స్కి కింద అనమాట మళ్ళీ గమ్ అనేది అతికించేసుకున్నాను. గమ్ అనేది వేసేసి స్టోన్ చైన్ మాత్రమే స్టిక్ చేశానండి. ఒక్క లైన్ మాత్రమే స్టోన్ చైన్ స్టిక్ చేశాను ఇక్కడ, కొంచెం హైలైట్ అవ్వడానికి. ఓన్లీ బాల్ చైన్ వల్ల హైలైట్ అయినట్టు నాకు అనిపించలేదండి, అందుకనే నేను స్టోన్ చైన్ అనేది స్టిక్ చేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో స్టోన్ చైన్ కాకోకుండా ఎంబ్రాయిడరీ రిలేటెడ్ స్టోన్స్ చాలా వచ్చాయి కదండి, అలా కూడా స్టిక్ చేసుకోవచ్చు. బట్ నేను కంప్లీట్గా మొత్తం అంతా బాల్ చైన్ స్టోన్స్ చైన్స్తోనే మేనేజ్ చేసుకున్నాను, బడ్జెట్లో అవ్వాలనే ఉద్దేశంతో. సో ఇలా స్టిక్ చేసేసుకున్నాను కదా, సేమ్ ఇటు సైడ్ ఎలా స్టిక్ చేసుకున్నానో అటు సైడ్ కూడా అలాగే స్టిక్ చేసేసుకున్నాను. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఆరనివ్వండి. మీరు వెంట వెంటనే పెట్టేయడం వల్ల ఏంటంటే పైనున్న బాల్ చైన్స్ మన హ్యాండ్కి అలా అతుక్కుంటూ ఉంటుంది. సో కొంచెం డ్రై అయిన తర్వాత అలా మేనేజ్ చేస్తూ అతికించండి, పైన వాటికి తగలకుండా అనమాట. సో ఆ పాట అయిపోయిన తర్వాత నేను అగైన్ మళ్ళీ అమ్మవారికి కిరీటంకి పైన ఇంకొక స్టెప్లా ఉండింది. సో అది కూడా నేను హైలైట్ చేయడానికి మళ్ళీ సేమ్ ఇక్కడ ఏ విధంగా అయితే 3 లైన్ బాల్ చైన్స్ అనేది వేసాను, పైన కూడా అలాగే వేద్దామని చెప్పేసి గమ్ అతికించేసుకున్నాను 3 స్టెప్స్ అతికించడానికి. సో అలాగే మెజర్ చేసేసుకుని కట్ చేసుకొని పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి 3 లేయర్స్ లాగా ఈ బాల్ చైన్ అనేది అతికించేస్తున్నాను అనమాట. మీకు వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా చక్కగా స్టిక్ చేసుకోండి మీరు కూడా. ఈజీగానే ఉంటుందండి decoration అనేది, టైం ఏం పట్టదు మీకు. హార్డ్లీ ఒక 1 hour 1.5 hour పడుతుంది అంతే మొత్తం అమ్మవారి ఫేస్ని రెడీ చేసుకోవడానికి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే కనుక చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదా, ఒక సైడ్ స్టిక్ చేశాను అండ్ అగైన్ సెకండ్ సైడ్ కూడా స్టిక్ చేసేస్తున్నాను.
మనకి ఏంటంటే మెజర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల పని చాలా ఈజీగా అయిపోతుందండి. అందుకే నేను ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, మెజర్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి అని చెప్పేసి. పని ఫాస్ట్గా అవుతుందనే ఒక ఉద్దేశం అంతే తప్ప వేరే ఏం కాదండి. అండ్ ఇప్పుడు చూసారు కదా, అమ్మవారు కిరీటం అనేది, ఆ పాపిడి బొట్టు అనేది కొంచెం హైలైట్ అయినట్టు కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా సాటిస్ఫై అయ్యాను అమ్మవారిని ఇలా డెకరేట్ చేసుకున్నాక. అండ్ ఇక్కడ కూడా నేను ఏంటంటే కొంచెం హైలైట్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో సేమ్ కింద ఎలా అయితే స్టోన్ చైన్ అనేది వేసానో పైన కూడా అలాగే స్టోన్ చైన్ అనేది ఒక స్టెప్ మాత్రమే వేసానండి. దీనివల్ల కొంచెం ఎలిగెంట్గా కనిపిస్తుంది కదా. స్టోన్స్ ఎక్కువ కనబడడం వల్ల ఏంటంటే కొంచెం ఆ షైన్కి బాగా హైలైట్ అవుతుందన్నమాట. అందుకనే కొంచెం స్టోన్ అనేది కూడా యూస్ చేశాను కిరీటం దగ్గర బాగా. సో దీనివల్ల చాలా బాగా లుక్ అనేది కనిపిస్తుందండి అమ్మవారిది. చూసారు కదా ఎంత బాగుందో. తర్వాత నేను అమ్మవారికి పాపిడి బొట్టు కింద మనకి రెడీమేడ్గా ఇలాగా స్టోన్స్ అనేవి దొరుకుతాయండి. నేను ఇప్పుడు అతికిస్తాను చూసారా, ఆ స్టోన్స్ విడిగా మనకి దొరుకుతాయి. ఒక్క పీస్ వచ్చేసి 10 రూపీస్, 15 రూపీస్, 20 రూపీస్ ఇలా అమ్ముతారండి. సో మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. నేను అలాగా రెడీమేడ్ పీస్ ఒకటి తీసేసుకొని అలా స్టిక్ చేసేసాను. మీరు ఇలాగే కాకుండా స్టోన్స్ తీసుకొని మిడిల్లో రెడ్ పెట్టుకుని చుట్టూ వైట్ స్టోన్స్ అలా పెట్టుకుని అలా కూడా చేసుకోవచ్చు. సో అమ్మవారికి తలకి అటు ఇటు సూర్యుడు చంద్రుడి కింద ఇది వరకు మనకి పూర్వకాలంలో ఆ పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళు కదండి, అలాగా హైలైట్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ రకమైన స్టోన్స్ అనేది రెడీమేడ్గా తీసుకున్నాను. చాలా మోడల్స్ ఉన్నాయండి ఇందులో, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. నాకు ఈ మోడల్ నచ్చిందనే ఉద్దేశంతో ఇది తీసుకున్నాను. సో అటొకటి ఇటొకటి స్టిక్ చేసేసాను అనమాట. చూసారా ఎంత బాగుందో. సో ఈ కేవలం ఇలానే ఉంటే అంత నిండుగా అనిపించట్లేదు అని చెప్పేసి చుట్టూ బాల్ చైన్ వేసి వేద్దామని చెప్పేసి మళ్ళీ నేను గమ్ అనేది వేసేసి బాల్ చైన్ అనేది దాని చుట్టూనే ఒక రౌండ్ తిప్పుతున్నాను అనమాట. వన్ రౌండ్కి కూడా హైలైట్ అయినట్టు అనిపించక మళ్ళీ నేను బాల్ చైన్ అనేది 2 స్టెప్స్ వేసాను అనమాట. 2 టైమ్స్ ఆ బాల్ చైన్స్ని సేమ్ దీని చుట్టూ ఏ విధంగా అయితే ఉందో అలాగే స్టిక్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. మీరు ఇక్కడ అదే షేప్లో తీసుకోవాలని ఏం లేదు, చాలా మోడల్స్ వచ్చేసాయి కదండి. సో మీకు నచ్చిన షేప్లోది ఆ రెడీమేడ్దైనా తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చిన మోడల్లో అమ్మవారికి అక్కడ ఆ decoration అనేది చేసుకోవచ్చండి. సో నేనైతే మాత్రం ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది కదండి, అమ్మవారి ఫేస్ నిండుగా అనిపిస్తుంది.
సో ఇది కొంచెం డ్రై అవ్వనివ్వండి. కొంచెం డ్రై అయిన తర్వాతే అమ్మవారి పైన పార్ట్లో నేను గమ్ అనేది అలా స్టిక్ చేసుకున్నాను, వెల్తిగా కనిపిస్తుందని. అలా స్టిక్ చేసుకుని సేమ్ అదే లైన్స్ మీద నేను ఓన్లీ బాల్ చైన్స్ మాత్రమే అతికించుకుంటున్నాను. స్టోన్ చైన్ అయితే మరీ హెవీగా అయిపోతుందని ఓన్లీ బాల్ చైన్ మాత్రమే ఆ విధంగా స్టిక్ చేసుకుని అతికించుకుంటున్నాను. చూసారు కదా, క్రాస్గా గమ్ అనేది అలా పెట్టేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత బాల్ చైన్ అనేది స్టిక్ చేసుకున్నాను అనమాట. చూసారా ఇప్పుడు ఎంత బాగా హైలైట్ అయిందో. సేమ్ మీరు అదే విధంగా కింద కూడా చేసుకోవచ్చు, బట్ అంత లుక్ అనిపించదనే ఉద్దేశంతో కింద నేను ఈ రెడీమేడ్వి అతికించేసి పైన మాత్రం అట్లా స్టిక్ చేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు డ్రై అయిన తర్వాత ఇంకా నీట్ ఫినిషింగ్ అనేది క్లియర్గా తెలుస్తుందండి. సో నేను ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కడో కొంచెం వెల్తిగా అనిపించింది. అప్పుడు అర్థమైంది అమ్మవారికి ముక్కెర చాలా ఇంపార్టెంట్ కదా. దసరాకి అమ్మవారికి ముక్కెర ఎంత బాగా అనిపిస్తుందండి మనకి పిక్స్లో చూస్తే. సో నాకు ముక్కు పుడక కోసం బాల్ చైన్లో ఒక్క స్టోన్ చైన్లో ఒక్క స్టోన్ అనేది కట్ చేసి ఫస్ట్ అది అతికించేసుకున్నాను. తర్వాత బాల్ చైన్ అనేది ఇప్పుడు ఎలా అయితే చూపిస్తున్నానో ఆ ముక్కెర దగ్గర నుంచి ఆ సైడ్ వరకు ఎంత అయితే కావాల్సి వస్తుందో అంతవరకు నేను కట్ చేసుకుని అలా స్టిక్ చేసుకున్నాను అనమాట. ఇక్కడొక డాట్ అండ్ అక్కడొక డాట్ మాత్రమే పెట్టండి. మీరు కంప్లీట్గా ఫేస్ మీద అలా స్టిక్ చేస్తే అంత నీట్గా కనిపించదు. ఇదైతే కొంచెం ఏంటంటే వేలాడుతూ నీట్గా చాలా హ్యాంగ్ అవుతున్నట్టు చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు చూడండి అమ్మవారికి ఎంత నిండుదనం వచ్చేసిందో, అప్పుడే దసరా వచ్చేసినట్టుగా అనిపిస్తుంది కదండి. చాలా బాగా అనిపించింది ఫేస్ అయితే నాకు. ఆ ముక్కెర మాత్రం పెట్టగానే కంప్లీట్గా లుక్కే మారిపోయింది. చూసారా, కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మీకు ఆ వైట్నెస్ అనేది మనం స్టిక్ చేసినప్పుడే వైట్ వైట్గా ఉంటుంది కదా, ఆ వైట్నెస్ ఏం కనిపించదు. చూసారుగా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మీరు కూడా కంపల్సరీ ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి Face decoration చేసుకోవడానికి ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. ఆ బొట్టు దగ్గర నేను ఏం చేశానంటే స్టిక్కర్స్ ఉంటాయి కదండి మనవి, ఆ స్టిక్కర్స్ అనేది అంటించాను. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.